వీళ్ళని తీసుకొచ్చి వీళ్ళ మార్పు కోసం ప్రయత్నం చేస్తున్నారు.
అవునండి.
దీనికి వాళ్ళ పేరెంట్స్ సహకారం ఎట్లుంది?
వాళ్ళు కూడా కంప్లీట్గా నాకు సహకరిస్తారండి. ఎందుకంటే వాళ్ళకి ఒక రోజు గడవడమే కష్టము. మేము ఎలా అయినా పస్తులు ఉన్నా పర్లేదు, మా పిల్లలన్నా మంచిగా ఉంటే కడుపు నిండా అన్నం తింటారు, మంచిగా ఉంటారు అమ్మ దగ్గర అనే ఆలోచనతో ఉంటారండి.
వస్తుంటారా వాళ్ళు?
మేమే వెళ్తామండి అక్కడికి. ప్రతిరోజు ఫుడ్ తీసుకెళ్తాము. రోజుకు ఒక పూట ఫుడ్ ఇస్తామండి, భోజనం. ఫంక్షన్స్లో మిగిలినవన్నీ కలెక్ట్ చేసుకెళ్ళి పట్టుకెళ్ళి వాళ్ళకి ఇస్తామండి.
జనరల్గా బర్త్డే పార్టీలు అటువంటి కొద్దిమంది ఖర్చు పెట్టకుండా అనాథాశ్రమాలకి, వృద్ధాశ్రమాలకి వచ్చేసేసి ఎక్కడ సెలబ్రేట్ చేసుకుంటారు.
అవునండి. అవునండి.
ఇప్పుడు వాళ్ళకు తెచ్చిన ఫుడ్ వాళ్ళు తెచ్చి పెడతారా, లేదంటే మీరే చేసిస్తుంటారా?
గవర్నమెంట్ రూల్ ప్రకారం ఇప్పుడు పిల్లలకి బయట ఫుడ్ తీసుకోవద్దన్నారండి. బయట ఫుడ్ తీసుకోవట్లేదు. మేమే వాళ్ళు ఇంత అమౌంట్ అని కడితే వాళ్ళు చెప్పిన మెను అంతా ప్రిపేర్ చేసి పెడతాము.